రాష్ట్రంలోనే అతిపెద్ద ప్రజా రవాణా వ్యవస్థ ఆర్టీసీ. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీకి 9,000కు పైగా బస్సులు ఉన్నాయి. సంస్థలో 50,000కు పైగా ఉద్యోగులు ఉన్నారు. ఆర్టీసీ బస్సులు సుమారు 10,000 గ్రామాల్లో 35 లక్షల కిలోమీటర్ల వరకు నిత్యం ప్రయాణిస్తుంటాయి. దాదాపు 45 లక్షల మందిని ప్రతిరోజు వారి గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి. ఇటీవల ప్రభుత్వం మహాలక్ష్మి పేరుతో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టింది. ఈ పథకానికి మహిళా ప్రయాణికుల నుంచి అనూహ్య స్పందన వస్తోంది. ఏ బస్సులు చూసినా మహిళలతో కిటకిటలాడుతున్నాయి. టిక్కెట్టు తీసుకున్న పురుష ప్రయాణికుల పరిస్థితి ఇబ్బందిగా మారింది. సీట్లు దొరకటం లేదని ఆర్టీసీ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. టికెట్లు కొన్నా నిలబడే ప్రయాణించాల్సి వస్తోందని కొందరు ప్రయాణికులు కండక్టర్లతో వాగ్వాదానికి దిగుతున్నారు. కరవుమంటే కప్పకు కోపం, విడువమంటే పాముకు కోపం అన్నట్లుగా కండక్టర్ల పరిస్థితి తయారైంది. తమ బాధల్ని కండక్టర్లు కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. మహాలక్ష్మి పథకం అమల్లోకి వచ్చిన 11 రోజుల్లోనే రికార్డు స్థాయిలో 3 కోట్ల మంది మహిళలు టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించారు. ప్రతిరోజు సగటున 30 లక్షల మంది రాకపోకలు సాగిస్తున్నారు. మొత్తంగా రోజు 51 లక్షల మంది ప్రయాణికులను ఆర్టీసీ గమ్యస్థానాలకు చేర్చుతోంది. పథకం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే వారిలో 62% మంది మహిళలే ఉన్నారని యాజమాన్యం వెల్లడించింది. మహిళలకు ఉచిత ప్రయాణం కారణంగా సంస్థ ఆక్యుపెన్సీ రేషియో గణనీయంగా పెరిగింది. గతంలో 60% ఓఆర్ ఉండగా ప్రస్తుతం అది 88%కి పెరిగింది. 3 రోజుల్లో యాదగిరిగుట్ట, వేములవాడ, దుబ్బాక, గజ్వేల్, హుజూరాబాద్, మేడ్చల్, ముషీరాబాద్, మియాపూర్ 2, జీడిమెట్ల డిపోలు 100% ఓఆర్ సాధించాయని సంస్థ వెల్లడించింది. పురుష ప్రయాణికులు సంస్థకు దూరం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవచ్చనే అంశంపై ఆర్టీసీ యాజమాన్యం ఉన్నతాధికారులతో కమిటీ చేసింది. ఆ కమిటీ ఏ సమయాల్లో ఎక్కువ మంది ప్రయాణిస్తున్నారు, ఏ ఏ రూట్లలో ఎక్కువ మంది ప్రయాణిస్తున్నారు, ఆయా రూట్లలో మహిళలకు ప్రత్యేక బస్సులు కేటాయిస్తే ఎలా ఉంటుంది, వృద్ధులు, వికలాంగులకు ఏ విధంగా సీట్లు కేటాయింపు చేయాలి తదితర అంశాలపై అధ్యయనం చేస్తోంది. కొత్త బస్సులను సమకూర్చుకోవడంపైన ఆర్టీసీ దృష్టి సారించింది. ఇప్పటికే 350 అద్దె బస్సులకు నోటిఫికేషన్ ఇచ్చింది. అవి త్వరలోనే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త బస్సులు అందుబాటులోకి వస్తే సమస్య పరిష్కారం అవుతుందని అంచనా వేస్తున్నారు.